Praise the Lord. Hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయము యాభై ఎనిమిదవ వచనము. మీ ప్రయాసము ప్రభువునందు వ్యర్థము కాదు. ఆమెన్. క్రీస్తునందు ప్రియులారా, మీ ప్రయాసము ప్రభువునందు వ్యర్థము కాదని ఎరిగి స్థిరులను కదలని వారును ప్రభువు కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ ఆసక్తులై ఉండుడి అని వాక్యము చెప్పుచున్నది. అవును, మన ప్రయాస ప్రభువునందు ఎప్పటికీ వ్యర్థము కాదు. కనుక మనము స్థిరులముగాను కదలని వారముగాను ప్రభు కార్యాభివృద్ధిలో ఎప్పటికీ ఆసక్తులై ఉండాలి. ఎందుకంటే మనము చేసేది మంచిది అయినప్పుడు తప్పకుండా దేవుడు ఆశీర్వదిస్తాడు, ప్రతిఫలము దయచేస్తాడు. అవును, హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం ప్రకారంగా యేసు క్రీస్తు ద్వారా తన దృష్టికి అనుకూలమైన దానిని మనలో జరిగించుచు ప్రతి మంచి విషయంలోనూ తన చిత్త ప్రకారము చేయుటకు మిమ్మును సిద్ధపరచును గాక. అవును, యేసు క్రీస్తు ఆయన దృష్టికి అనుకూలమైన దానిని మనలో జరిగించుచు ప్రతి మంచి విషయంలో కూడా ఆయన చిత్త ప్రకారంగా చేయుటకు మనలను సిద్ధపరచును. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమెన్.